ఇంకా లేను, బయట హైటెక్ సిటీ దగ్గర వస్తున్నా. ఆ, ఏంది చెప్పు, ఏం పని? ఇదే నెంబరు, ఇదే నెంబరు. ఇక నువ్వు తీసుకోరా అంటే కొట్టుమాను అయిపోతుంది. ఎట్లయితే ఆ, సరే. కాదు, ఎంత అయింది? ఏ కానీ ఇక నీకు పన్నెండు వందలు ఎక్కువ తిన్నా కదా. చేద్దా చేద్దా వస్తా.
पीछे पीछे पीछे, थोड़ा पीछे हटना।
ఆ, చెప్పరా. ఆ, వస్తున్నా అన్ని పెట్టు. ఎంత టైం పడుతుంది? సరే కానీ వస్తాలే. బయట ఉన్నా. ఏం ఏం లేదు, ఏం లేదు. ఏడా రైట్ సున్నం చెరువు కాడ అన్ని ఊలగొడుతున్నారు.
అవతల చెరువు ఉంది, యువతలు ఉంది. ఇక్కడ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అయి ఉండొచ్చు. వీళ్ళకి ఏదో పీనలైజ్ చేసి దాన్ని రెగ్యులరైజ్ చేసుకుంటూ కొట్టేశారనుకోండి, ఏం చేస్తారు? ఏం చెరువు చేసినా కొట్టేసినా రేపు పొద్దున్న దీంట్లో నీళ్ళు వచ్చి చెరువులో కలిసేది ఏం లేదు. మధ్యలో రోడ్డు ఉంది, రోడ్డు గవర్నమెంట్ వేసిందే. ఆ రోడ్డు దాటి అవతలకి నీళ్లు కానీ యువతలకి అవతలకి కానీ పోయేది ఏం లేదు కదా. ఎఫ్టీఎల్ ఉంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాం మనం. ఫుల్ ట్యాంక్ లెవెల్ అన్నప్పుడు ఏంటి, అది నిండినప్పుడు చెరువులో నీళ్ళు వచ్చేది. రోడ్డు కూడా ఎఫ్టీఎల్లో ఉన్నట్టే కదా.
అవునా కదా? ఇది ఎఫ్టీఎల్లో ఉన్నట్టే కదా. మరి రోడ్డు ఎఫ్టీఎల్లో ఉన్నప్పుడు అంటే అది కూడా ప్రాబ్లం క్రియేట్ చేసినట్టే కదా జనాలకి, సిటిజన్స్కి, కామన్ సిటిజన్స్కి అది కూడా ప్రాబ్లం క్రియేట్ చేసినట్టే కదా. సరే, ఏదో పొరపాటు చేశారు, కొన్నారు, అయిపోయింది, కట్టుకున్నారు. వాళ్ళు ఏం లేదు చేయాలంటే పీనలైజ్ చేయాలి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఈ చెరువుని కబ్జా చేసి ఈ రోడ్లు వేసి అమ్మినోడు ఉన్నాడే, వాడు ఇప్పుడు ఎక్కడికి ఎక్కడికి పోతాడు? ఇప్పుడు నీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, మన గవర్నమెంట్లోనే ఉన్నాయి. వాడు ఫస్ట్ చేసిన దగ్గర నుంచి ఫస్ట్ వాడేగా సెల్లరు, అక్కడి నుంచి పట్టుకోవాలి, లింక్ డాక్యుమెంట్స్ పట్టుకొని పట్టుకొని వాడిని ఈడ్చుకురావాలి ముందు. అప్పుడు రెండోసారి చేయకుండా ఉంటారు, లేకపోతే జరుగుతూనే ఉంటాయి.
స్థితి వాళ్ళకు కూడా అదే ఉండొచ్చు. కాకపోతే పర్మిషన్ ఇచ్చిన ఆఫీసర్లను తీసుకొచ్చి వాళ్ళను కూడా రీజన్ అడిగి వీళ్ళకైనా లాస్ అంతా వాళ్ళతో రికవరీ చేస్తే మాకు కూడా సంతోషమే. ఎకరాలకు ఎకరాలు ఖాళీ చేపిస్తుర్రు. ఇది ఒక మూడు నాలుగు వందల గజాలు పెద్ద ఇదేం కాదు, చేస్తారు. కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ వచ్చిన పెన్షన్ను ఇన్స్టాల్మెంట్ కడుతున్నారు. దానికి తప్పెవరిది? ఫస్ట్ పర్మిషన్ ఇవ్వకపోతే సారీ పర్మిషన్ ఇవ్వకపోతే కట్టకుండ్రి కదా. అన్నీ ఇచ్చిండ్రు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు, కరెంటు సప్లై, వాటర్ సప్లై. అవునా? వాటర్ సప్లై దాన దానకిషోర్ వచ్చిండ్రు ఒకసారి నల్ కనెక్షన్ కోసం వచ్చి ఇవన్నీ చెక్ చేసి ఆయన చెప్పిపోతేనే ఇచ్చిండ్రు. మరి అట్లాంటప్పుడు ఆఫీసర్లను పక్కకు నెట్టి వచ్చి రెసిడెన్స్ మీద పడితే అది ఎంతవరకు న్యాయం? హైడ్రాది తప్పు, గవర్నమెంట్ తప్పు అని కూడా అనం. కానీ ఫస్ట్ ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళను, ఇక్కడ ఆక్యుపై చేయడానికి ఆక్యుపెన్సీ ఇచ్చిన జిహెచ్ఎంసి వాళ్ళను, ఆఫీసర్లను తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళున్న వాళ్ళకి ఎంత నష్టం జరుగుతున్నదో అది రికవరీ చేసి వీళ్ళకు నచ్చజెప్పి విత్ ఇన్ వన్ వీక్లో నువ్వు ఖాళీ చేయడానికి రెడీ. అది.
సార్ ఏం సార్ పర్మిషన్లు అన్నీ ఉన్నాయి అంటున్నారు, అయినా సరే ఈ హైడ్రా నోటీసులు ఇచ్చింది అంటున్నారు. ఏంది అసలు ఈ మీరు ఎంత మీరు ఏం జాబ్ చేస్తారు?
అంతే.
ఈ డ- దీనికోసం డబ్బులు ఎంత ఖర్చు పెట్టారు?
నేను రియల్ ఎస్టేట్లో ఉండే వ్యక్తినే అండి. అయితే నేను దీనికి సంబంధం లేదు, I'm not related to this property.
okay, మీ అనుభవం ప్రకారం చెప్పండి.
Yeah, మామూలు చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం దీన్ని ఎందుకు కొడుతున్నారు? ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉందని కొడుతున్నారు అంతే కదండి. మెయిన్ ఈ ఎఫ్టీఎల్లో ఉన్న దీన్ని దీన్ని వీళ్ళు ఏం చేశారు? ఒక లేఅవుట్లా చేశారు, రోడ్ వేశారు, లేఅవుట్ చేశారు, అన్నీ చేశారు. ఇది ఎప్పటి నుంచి జరుగుతున్నది? ఓవర్ నైట్ జరిగింది కాదు. దగ్గర దగ్గరగా ఒక దశాబ్దం రెండు దశాబ్దాల కిందటి నుంచి జరుగుతూ వస్తుంది. ఒకడు ఏం చేస్తాడు, చెరువును కబ్జా చేసి రోడ్లు వేసేసి దాన్ని ప్లాటింగ్ చేసేసి ఎంతకో కొంతకు ఇంకోడు అమ్ముతాడు, వాడు ఇంకోడు ఇంకోడు ఇంకోడు. ఇప్పుడు వీళ్ళు ఏంటి, ప్రజెంట్ వీళ్ళు కొనుక్కున్న వాళ్ళు ఎండ్ యూజర్స్ రైట్ now. అంటే నేను అనేది ఏంటంటే వీళ్ళు పీనలైజ్ అవుతున్నారు, వీళ్ళు శిక్షింపబడుతున్నారు. ఫస్ట్ అసలు ఆ చెరువు కబ్జా చేసి వాడు దాన్ని లేఅవుట్ చేసినోడు ఉన్నాడే, వాడిని పట్టుకోవాలి, వాడిని ఫినలైజ్ చేయాలి. వాడు హ్యాపీగానే ఉన్నాడు కదా, వాడు అమ్ముకున్నాడు, వెళ్ళిపోయాడు. పాపం లాస్ట్లో ఏంటి, ఇప్పుడు మీరు ఉన్నారు ఒక ప్రాపర్టీ, నలుగురు కొన్నారు, ఐదుగురు కొన్నారు,
సార్ ఇప్పుడు మీరు అన్నట్టే మెయిన్ రోడ్ని పట్టుకోవాలంటారు. ఇప్పుడు దానికి సంబంధించిన డేటా మనకి దొరికిద్దా?
ఎందుకు దొరకదు? ఇప్పుడు ఇది ఉంది, వీళ్ళు ఉన్నారు, ల్యాండ్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఒకళ్ళ దగ్గర నుంచి కొంటారు కదా సేల్ డీడ్, వాళ్ళకి ఎవరు అమ్మారో ఇంకో sale deed link,
ధరణి టైంలోనే రికార్డ్స్ చేసినప్పుడు చాలా డేటా లేదని చెప్పారు.
no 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 sale deeds అన్నీ దొరుకుతాయి, లింక్ డాక్యుమెంట్స్ దొరకకుండా ఉండవు. లింక్ డాక్యుమెంట్స్ ఇప్పుడు లేఅవుట్ చేసి ఫస్ట్ అమ్ముతాడు, ఇరవై సంవత్సరాల కిందటే అమ్మాడు. అతని దగ్గర నుంచి ఏడో ఎనిమిదో దొరికినాయి అనుకోండి, సేల్ డీడ్స్ మొత్తం కూడా ఇంతకు ముందు అమ్మింది అమ్మింది ఎవరు, ఇంతకు ముందు అమ్మింది ఎవరు, మొత్తం దొరుకుతాయి లింక్ డాక్యుమెంట్స్. పట్టుకొని అటువంటి వాళ్ళని పట్టుకోవాలి, అటువంటి వాళ్ళని పెనలైజ్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది లేఅవుట్ రోడ్డు అయ్యిందండి, ఇది హై టెన్షన్ లైన్ రోడ్డు, ఇది దగ్గర దగ్గర hundred and fifty feet road, చుట్టూ లేఅవుట్ ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, ఇగో విల్లాస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎఫ్టీఎల్లో కొట్టేసినా దీంట్లో చెరువులో నీళ్ళు వచ్చి దాంట్లోకి వెళ్ళేదో లేదు, దాంట్లో దీంట్లోకి రాదు. కానీ వీళ్ళు ఏదో పొరపాటు చేసి కొనుక్కున్నారు, కట్టుకున్నారు, వీళ్ళని ఫినలైజ్ చేయాలి. అంతకంటే ఇంకేం చేస్తారు? ఫస్ట్ అమ్ముకున్నోడు వెళ్ళిపోయినోడు బాగానే ఉన్నాడు, నాలుగైదు ట్రాన్సాక్షన్ జరిగినాయి, వాడు ఐదు వేలు కొన్నాడో ఇరవై వేలు కొన్నాడో లక్ష రూపాయలు కొన్నాడో వాళ్ళు వెళ్ళిపోయారు. మనం కూడా ఏం చేస్తున్నామంటే బీయింగ్ ఏ సిటిజన్గా మనము తప్పు చేస్తున్నాం. పక్కన వెనకాల మీకు గజం రెండు లక్షల రూపాయల ల్యాండ్ ఉంటే ఇక్కడ యాభై వేలకి నలభై వేలకి అమ్ముతున్నాడంటే ఇక్కడ ఏదో పొరపాటు ఉంది, తప్పు ఉంది అని మనం తెలుసుకోవాలి. అర్థమైందండి? అంటే హైడ్రా అనేది it is a very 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 అంటే మనం ఏంటంటే ఇన్వైట్ చేయగల విషయం. ఎందుకంటే చెరువులు కాపాడాలి అంటే ఇటువంటి డెసిషన్ అనేది ఉండాల్సిందే, లేకపోతే ఇటు అలా జరుగుతూ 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 పోతూనే ఉంటాయి. కానీ అనేది ఏంటంటే ఇప్పుడు కొత్తగా జరుగుతున్నాయి ప్రజెంట్ ఎక్కడైతే కబ్జాలు జరుగుతున్నాయో వాటి మీద ముందు యాక్షన్ తీసుకొని పాత రోజుల్లో జరిగిన వాటిని ఎట్లా చేయాలి అనేది ఒక ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు పాపం ఎంతో పెడు డబ్బులు కష్టపడి కొనుక్కొని కట్టుకున్నారు, ఇప్పుడు ఈ బిల్డింగ్ కట్టేస్తామంటారు. అసలు అదే కనుక నువ్వు ఎఫ్టీఎల్లో ఉండి బఫర్ జోన్లో ఉండి ఆయన కొనుక్కుంటే కొనుక్కున్నాడు, పొరపాటు చేసి ఏదో చీప్లో వస్తుందని కొనుక్కున్నాడు, నువ్వు పర్మిషన్ ఇవ్వకుండా బిల్డింగ్ కట్టనివ్వకుండా నువ్వు ప్రాపర్టీ ట్యాక్స్ తీసుకోకుండా కరెంట్ ఇవ్వకుండా కనుక ఉంటే ఆయన ఏం చేస్తాడు? ఆ స్టేజ్లోనే ఆగిపోతాడు కదా, అతని లాస్ తగ్గిపోద్ది కదా,
వాళ్ళ అధికారుల మీద యాక్షన్ తీసుకోరు. వాళ్ళ అధిక ఫస్ట్ అధికారుల మీద యాక్షన్ తీసుకోవాల్సిండే.
అతను అతని యొక్క అతని లాస్ తగ్గిపోద్ది కదా.
ఫస్ట్ పర్మిషన్ ఎందుకు ఇచ్చిండ్రు? అధికారుల తప్పు. ఆ?
అటువంటి జరుగుతూ ఉంటే ఏంటంటే ముందు ముందు ఏంటంటే ఇటువంటి జరగకుండా ఉంటాయి. బట్ హైడ్రా అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇన్వైటబుల్ థింగ్. కానీ ఏంటంటే ఈ ఎండ్ యూజర్స్ పాపం ముందు చేసినోడు కబ్జా చేసినోడు అంతా బాగుంటున్నాడు, వాళ్ళని ఎప్పుడు శిక్షిస్తారు అనేది మెయిన్ క్వశ్చన్. జనాలంతా అడిగేది అదే, సార్ వాడు అమ్ముకొని వెళ్ళిపోయాడు కదా ఏంటి, వాడిని ఎప్పుడు పట్టుకుంటారు, అది ఇంపార్టెంట్.
సార్ మీరు చెప్పండి సార్, పర్మిషన్ అన్ని క్లియర్గా ఉన్నాయి.
First permission.